Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం Hindi vyakaran 7th క్లాస్కి సంబంధించింది Varna vichhed అన్నమాట. ఇది ఇంతకుముందు పాత టెక్స్ట్లో అయితే లేదు, సిలబస్ మారిన తర్వాత కొత్త టెక్స్ట్లో ఈ Varna vichhed అనేది కొత్తగా వచ్చిందనమాట. దీని గురించి చాలామంది వీడియో చేయండి అని అడగడంతో, అంటే ఇది టెట్ డిఎస్సికి కూడా చాలా ఉపయోగపడుతుంది. దీని గురించి కూడా ఒక బిట్టు వస్తే రావచ్చు అనమాట. అందుకని చాలామంది కోరిక మేరకి ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. సరే, Varna vichhed. Varna vichhed అంటే వర్ణ అంటే అక్షరాలు, విచ్ఛేద్ అంటే ఛేదించటం, బిట్స్ బిట్స్గా అంటే ముక్కలు ముక్కలుగా చేయడం. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ అక్షరాన్ని మనం వీలైనంత చిన్న ముక్కలుగా చేయడం అన్నమాట Varna vichhed అంటే. వర్ణంకో ఛేదన కన్నా హి వర్ణ విచ్ఛేదన అంటే ఇప్పుడు ఇక్కడ వర్ణ అనేది ఉంది. ఈ పదాన్ని మనం ఎన్ని చిన్న పార్ట్స్గా చేయాలంటే అన్ని చిన్న పార్ట్స్గా చేయొచ్చు అనమాట. వా అనేటటువంటి అక్షరం ఉంది. ఈ వా అనేటటువంటి అక్షరం ఎలా తయారైంది అంటే మనకి వ్యంజనంలోకి వెళ్తే ఉ ప్లస్ ఆ, అంటే ఈ వా అనేటటువంటి అక్షరంలో ఓ ప్లస్ ఆ అనేటటువంటి రెండు అక్షరాలు అన్నమాట. అట్లాగే అర్ణ, దీంట్లో కూడా మళ్ళీ ప్లస్ పెట్టుకొని ర్ ప్లస్ అణ అన్న అనమాట, ప్లస్ ఆ. ఇట్లా ఇక్కడున్నాయి మనకి రెండే అక్షరాలు కనిపిస్తున్నాయి వర్ణ అనేది. కానీ దీన్ని ముక్కలు ముక్కలుగా చేస్తే ఎన్ని ముక్కలైనాయి? 1 2 3 4 5 ముక్కలైనమాట. ఇక్కడ మనకి రెండు అక్షరాలు కనిపించినటువంటి వర్ణ అనే పదం, దాన్ని Varna vichhed అంటాం అన్నమాట. అందుకని ఇన్ని భాగాలుగా చేసామన్నమాట, దీన్ని విడదీసాం, దీన్నే వర్ణ విచ్ఛేదన అని అంటాం అన్నమాట. అయితే ఇప్పుడు ఈ వర్ణ విచ్ఛేదన అది చాలామందికి ఎలా చేయాలి అనేది తెలియదు అన్నమాట. ఇప్పుడు దాని గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ బారక్కడి. బారక్కడి అంటే ఏంటి? గుణింతాలు. ఈ గుణింతాలు మనకి ఎలా ఏర్పడతాయి? ఈ గుణింతాలు వ్యంజన్ ప్లస్ స్వర్ అన్నమాట. అంటే హల్లులు ప్లస్ అచ్చులు. హల్లులతో పాటు అచ్చులు వ్యంజన్తో స్వర్ కలిసినప్పుడు మనకి బారక్కడి ఏర్పడుతుంది. ఉదాహరణకి చూడండి, ఇక్కన్నా ప్లస్ ఆ అయితే ఇక్కడ మనకి కా అనేటటువంటి అక్షరం ఏర్పడుతుందన్నమాట. అంటే ఇప్పుడు ఇక్కడ మనకి దీర్ఘం వచ్చింది అంటే దీంట్లో మనం ఆకి స్వర్ రాయాల్సి వస్తుందన్నమాట. అలాగే కీ అంటే ఇక్ ప్లస్ ఈ, ప్రతి వ్యంజనంలో కూడా ఒక స్వర్ అనేది కలిసి ఉంటుందన్నమాట. బారక్కడి ఆ నుండి అహా వరకు ఉన్నటువంటి అక్షరాలన్నీ కూడా ఏది కలిసినా కూడా వ్యంజన రూపంలో దాని యొక్క రూపం గుడింతం బారక్కడిగా వస్తుందన్నమాట. కాబట్టి చూడండి, గు అన్నాం అనుకోండి, ఒగ్గు ప్లస్ ఊ అయితే ఇది మనకి గు అవుతుందన్నమాట. సారీ, అగ్ ప్లస్ ఊ, అగ్ ప్లస్ ఊ అయితే గు అవుతుందన్నమాట. ఇట్లా మనకి బారక్కడికి సంబంధించి ఏదన్నా అక్షరం వచ్చినప్పుడు దాన్ని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు బారక్కడిలో బా అనే ఉంది. బా అంటే బ్ ప్లస్ ఆ, ఈ రెండు కలిసినప్పుడు బా అవుతుందన్నమాట. అట్లా మనం ప్రతి అక్షరాన్ని కూడా విడదీసుకోవాలి. ఇకపోతే ద్విత్వాక్షర్ చూద్దాం. ద్విత్వాక్షర్ అంటే ఒక హల్లుకి అదే హల్లు యాడ్ అయినప్పుడు మనకి ద్విత్వాక్షరం ఏర్పడుతుంది. व्यंजन के साथ उसी व्यंजन मिलने से वो द्वित्वाक्षर बनता है। का కింద కావత్తు, బాకి బావత్తు, చాకి చావత్తు. ఇలా అదే అక్షరం అంటే ఒక స్వరికి అదే స్వరం వస్తే కనుక దాన్ని ద్విత్వాక్షరం అని చెప్పి అంటామన్నమాట. మరి ఈ ద్విత్వాక్షరాలు వచ్చినప్పుడు మనం ఎలా విడదీయాలి అంటే ఇక్కడ ముందు ఉన్నటువంటి అక్షరం ఇది ఆల్రెడీ వ్యంజన్ అన్నమాట. ఈ వ్యంజన్ని ఇంకా మనం విడదీయలేం. తర్వాత దాని పక్కనే మళ్ళీ కా పూర్తి అక్షరం ఉంది కాబట్టి ఇది కూడా క్ ప్లస్ అక్ ప్లస్, మరి ఇక్కడ కా అనేది పూర్తిగా వస్తుంది కాబట్టి దీంట్లో ఆ అనేది కలిసి ఉంటుంది అనమాట. ఎక్ ప్లస్ అంటే ఈ ఇక్ అనేది దీనికి వస్తుంది, ఈ కా అనేది ఎక్ ప్లస్ ఆ, ఇలా క్ అక్ ఆ ఈ మూడు కలిస్తే కా కింద కావత్తు అవుతుంది అనమాట. అలాగే బా చూద్దాం. ఇక్కడ బా కింద బావత్తను, ఇది ఆల్రెడీ వ్యంజన రూపం ప్లస్ ఈ ఫుల్ బా ఉంది కదా, దీనికి మళ్ళీ బ్ ప్లస్ ఆ కలిపితే బ అవుతుంది. అట్లాగే చా చూద్దాం. హెచ్ ప్లస్ హెచ్ ప్లస్ ఆ అన్నమాట. దీన్ని మనం హలంత్ అంటాం, లేకపోతే తిరచి అంటాం అన్నమాట. ఇది ఇస్తే అది ఒత్తు అయిపోతుంది. ఇది మనం చెప్పక్కర్లేదు అనుకో, పిల్లలకైతే మనకి 7th class పిల్లలకి మనం చెప్తున్నాం, ఇది హలంత్ అనమాట. అలాగే సంయుక్తాక్షర్ వచ్చిందనుకోండి, ఈ సంయుక్తాక్షర్లో కూడా మనం ఎలా విడదీయాలి అంటే ఒక్కొక్కటి మనం విడిగా ఎలా విడదీస్తే ఎలా వస్తుంది అనేది, బారక్కడి రూపం ఎలా వస్తుంది, ద్విత్వాక్షరు సంయుక్తాక్షర్ అనేది మనం ఇక్కడ క్లారిటీగా పూర్తిగా తెలుసుకుంటున్నాం. ఈ సంయుక్తాక్షరంలో చూడండి తా ఉంది. ఈ తా అనేటటువంటి అక్షరాన్ని విడదీసి చూపిద్దాం. ఫస్ట్ మనకి ఏ అక్షరం ఉంది? క, అక్ ప్లస్ తర్వాత తా, అత్ ప్లస్ ఇక్కడ ఏముంది? దీర్ఘం మాత్ర అంటే ఆ అన్నమాట. ఎక్ ప్లస్ అత్ ప్లస్ ఆ, ఇలా దీర్ఘం అన్నమాట. ఇది సంయుక్తాక్షరం విడదీసేటటువంటి పద్ధతి అన్నమాట. ఇప్పుడు బారక్కడి, ద్విత్వాక్షర, సంయుక్తాక్షరాలు ఈ మూడు మనకు విడదీయటం తెలిస్తే మనకు Varna vichhed అనేది మనకి ఈజీగా తెలుస్తుందన్నమాట. ఉన్న క్లారిటీ కోసమని నేను ఇవి చెప్పాను. ఇప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చేసి చూద్దాం.
ఇక్కడ మనం కొన్ని పదాలు రాసాము, వాటిని ఎలా Varna vichhed చేయాలో చూద్దాము. ఫస్ట్ పదం ఏంటంటే నృత్యం. ఈ నృత్యలో మనం ఒక్కొక్క అక్షరాన్ని మనం తీసుకొని విడదీసుకుంటూ రావాలన్నమాట. ఫస్ట్ ఏం పలుకుతుంది మన సౌండ్లో? రు అన్నాం అంటే నా, నాని ముందు హలంతిచ్చి రాసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో ఉన్నటువంటి మాత్ర ఏంటంటే రు. రు అంటే స్వర్లో వచ్చేటప్పటికి రుత్వానికి రు అన్నమాట. రు అంటే ఇప్పుడు ఈ అక్షరం వరకు మనకు అయిపోయింది అనమాట. తర్వాత త్యా, త్యాలో ఫస్ట్ మనం పలికేటటువంటి అక్షరం ఏంటి? తా, తాకి యావత్ అనమాట, త్యా అన్నాం. ప్లస్ దీనికి ఇత్ ప్లస్ తర్వాత యా వస్తుంది, ఈ ప్లస్. ఇక్కడ మనకి మాత్రలు ఏమీ లేవు కాబట్టి దీంట్లో స్వర్ ఆ అనేది కలిసి ఉందన్నమాట. అన్ ప్లస్ రు ప్లస్ ఎత్ ప్లస్ ఈ ప్లస్ ఆ, ఈ మొత్తం కలిపితే మనకి నృత్యం అనేటటువంటిది ఏర్పడుతుంది. అట్లాగే బచ్చే, బచ్చేలో బా, ఫస్ట్ లెటర్ బా, ఒక్కొక్క లెటర్ మనం చూసుకోవాలన్నమాట. బ్ ప్లస్ దీంట్లో ఆ కలిసి ఉంటుంది. తర్వాత చా అని చూసుకోవాలి, చా కింద చావత్తు. ఇందాక మనం ద్విత్వాక్షరాలు నేర్చుకున్నాము. హెచ్ ప్లస్ హెచ్ ప్లస్ ఇక్కడ మాత్ర ఏత్వం ఉందన్నమాట, ఏ అనమాట. ఏత్వం అంటే ఏ అనమాట, స్వరాక్షరాలు. ఇప్పుడు బచ్చా అనేది వచ్చిందనమాట. బ ప్లస్ ఆ కలిపితే ఇక్కడికి బా అవుతుంది. చ చ హెచ్ ఈ రెండు కలిపితే చా కింద చ అవుతుంది. తర్వాత ఇక్కడ దీనికి ఏత్వం మాత్ర ఉంది కాబట్టి గుడింతాల్లో ఏ అనేది రాయాలన్నమాట. ఇప్పుడు ఇలా విడదీస్తే బచ్చే అని ఉంది. అలాగే పర్యటక్ చూద్దాం. ఫస్ట్ పా, పా అంటే ఉప్పు ప్లస్ ఆ, ఆ తర్వాత అర్య అంటే అర్ ఫస్ట్ రాగలుస్తుంది, అర్ ప్లస్ ఈ ప్లస్ దీంట్లో ఆ అన్నమాట. అక్కడికి రియా అయింది. తర్వాత అట్ ప్లస్ ఆ ప్లస్ అక్ ప్లస్ ఆ అన్నమాట. ప రియా టా అక్ పర్యటక్ అనేది వస్తుందన్నమాట. అలాగే ధ్వజ చూద్దాం. ఫస్ట్ మనకి ఇక్కడ ఒత్తు ఏది పలికిందనమా ధ్వ ధ్వా దా అని రాయాలి. ఇక్కడ ఆల్రెడీ హలంతే కాబట్టి ఉంది, దీన్ని మనం ఒత్తు రాసాం. దీనికి ప్లస్ వా రాయాలన్నమాట. ఓ ప్లస్ ఆ, ఇక్కడ మాత్ర ఏం లేదు కాబట్టి ఆ ప్లస్. ఇప్పుడు రెండో అక్షరం ఇక్కడికి ఈ అక్షరం అయిపోయింది అనమాట. ఇప్పుడు జా అనేది చూడాలి. ఎజ్ ప్లస్ ఇక్కడ మాత్ర దీర్ఘం ఉంది కాబట్టి ఆ దీర్ఘం మాత్రకి స్వర్ ఆ అన్నమాట. ఇప్పుడు ధ్వజ్ అనేది అయిపోయింది. జంగల్, ఇక్కడ చూడండి సున్నా వచ్చిందిగా అనునాసిక్ జ, అజ్ ప్లస్ అమ్ అనమాట. మనకి స్వర్లో వచ్చేది అమ్, జమ్ అవుతుంది. తర్వాత అగ్ ప్లస్ ఆ, అలాగే ల్ ప్లస్ ఆ, అది జంగల్ అనేది అయింది. ప్రణామ్, ప్ర అంటే పా రాయాలి ఫస్ట్, ఉప్పు ప్లస్ తర్వాత ప్ర రా పలుకుతుంది, ర ప్లస్ దీంట్లో మాత్ర ఏమీ లేదు కాబట్టి ఆ. అలాగే నా అన్ ప్లస్ ఆ దీర్ఘం ఉంది కాబట్టి. తర్వాత మా అక్షరం అం ప్లస్ ఆ, ఇక్కడ ప్రణామ్ అనేది వచ్చింది. తర్వాత కుల్హాడి కు వచ్చింది, ఇక్ ప్లస్ కొమ్మంటే ఊ అన్నమాట, అక్కడికి కు అయిపోయింది. తర్వాత అల్హా, ల్ ప్లస్ అహ్ ప్లస్ ఇక్కడ మాత్ర దీర్ఘం ఉంది కాబట్టి ఆ, ఇక్కడ హా అయిపోయింది. తర్వాత డి అనమాట, ఎడ్ ప్లస్ ఈ, గుడి పళ్ళు ఉంది కాబట్టి దానికి మాత్ర మీ మా గుడి పళ్ళుకి అక్షరం ఈ అనమాట, కుల్హాడి. ఇప్పుడు చూడండి మనం ప్రధానాధ్యాపక్ చూద్దాం. ఇలాంటివి మనకి చాలా టఫ్గా అనిపిస్తాయి, ఎగ్జామ్స్లో కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. ప్రధానాధ్యాపక్, ప్ర అంటే చూసుకోవాలి ఫస్ట్, ప ప్లస్ ర, ర్ ప్లస్ ఆ, అక్కడికి ప్ర ఒక అక్షరం అయింది. ధా, అద్ద ప్లస్ ఆ, ఇప్పుడు ప్రధా, నారాయణ న్ ప్లస్ ఆ నా అయిపోయింది. ధ్యా, అధ్ ప్లస్ ఈ ప్లస్ ఇక్కడ మాత్ర దీర్ఘం ఉంది కాబట్టి ఆ, ఇప్పుడు ధ్యా అయిపోయింది. తర్వాత అప్పు ప్లస్ ఆ పా అయింది. తర్వాత కా, అక్ ప్లస్ ఆ. చూడండి ఎన్ని అక్షరాలు వచ్చినాయో. ప్రధానాధ్యాపక్ మన కంగారులో తెలిసినా కూడా మనం ఒక్కోసారి తప్పుపోతుంది అనమాట, తెలిసింది కూడా. అందుకని మనం ఏం చేయాలంటే ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం చూసుకుంటూ రావాలన్నమాట. మన కంగారుగా రాస్తే అది తప్పుపోతుంది. చూడండి ఎన్ని అక్షరాలు, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 అక్షరాల దాకా వచ్చినాయి. దాదాపు 14-15 అక్షరాలు వచ్చినాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని రాయాలన్నమాట. ఇలాంటివి వచ్చినప్పుడు, ఇలాంటివి కాదు ఏది వచ్చినా కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే కంగారులో తప్పులు పెడతాం కాబట్టి. అలాగే చుట్టి చూడండి, హెచ్ ప్లస్ ఇక్కడ కొమ్మ వచ్చింది, కొమ్మ అంటే ఊ అనమాట. అట్లాగే టీ, ఇక్కడ ఆల్రెడీ నకారం ఉంది హలంతు, తర్వాత ఇంకో టీ ఉంది కాబట్టి ఇట్ ప్లస్ గుడిపళ్ళు ఈ అనమాట. చుట్టి. కృప, అక్ ప్లస్ దీంట్లో అరువు కలిస్తే రుత్వం అనమాట. కృ ప్లస్ ఉప్పు ప్లస్ దీర్ఘం ఉంది కాబట్టి ఆ కృప. ఇప్పుడు దాదాపు మీకు అర్థమై ఉంటాయని చెప్పి అనుకుంటున్నాను. ఇలా మనం మనకు అక్కడ ఇచ్చినటువంటి ఈ పదాలని దాంట్లో ఉన్నటువంటి ఒక్కొక్క అక్షరాన్ని వీలైనంత చిన్న భాగాలుగా మనం విడదీసామన్నమాట. ఈ విడదీసేటప్పుడు ఒక చిన్న ట్రిక్ చెప్తాను మీకు, ఎప్పటికీ తప్పుపోకోకుండా. అది ఏంటంటే ఇప్పటివరకు ఎవరు చెప్పి ఉండరు కూడా, అది నేను నా సొంతగా ఆలోచించి నేను పిల్లలకి ఎలా చెప్తే గుర్తుంటుంది అనే విషయం బాగా ఆలోచించి మనం పిల్లలకి చెప్పేటప్పుడు ఏంటంటే గీతలు గిన్ని కింద హలంత అన్నాం అనుకోండి మొత్తం వరుసనే గీసుకొస్తారు, లేకపోతే వరుసనే తీసేస్తూ ఉంటారు. అందుకని వాళ్ళకి గుర్తుండేట్టుగా ఒక ట్రిక్ చెప్పాను. అదేంటంటే మనకి ఇక్కడ స్వర్ అక్షరాలు ప్రతి అక్షరంలో ఒక స్వర్ అక్షరం ఉంటుందన్నమాట. అది బారక్కడి అవ్వచ్చు, ద్విత్వాక్షరం అవ్వచ్చు, సంయుక్త అక్షరం అవ్వచ్చు, ఇది ఏదైనా కూడా ఒక్కొక్క అక్షరంలో స్వర్ అనేది, స్వర్ కలవపోతే అక్షరం అనేది ఉండదన్నమాట. ఇక్కడ మనం హలంత్ ఇచ్చేది, హలంత్ కానీ తెరచి కానీ ఇచ్చేది ఏమిస్తామంటే, దేనికి ఇస్తామంటే వ్యంజన్ అక్షరాలకి మాత్రమే తిరచీలు ఉంటాయి హలంతులు, స్వర అక్షరాలకి ఉండవు. స్వర అక్షరాలు అంటే ఆ నుండి అహా వరకు ఉన్నటువంటి అక్షరాలు. ప్రతి అక్షరంలో కూడా ఆ నుండి అహా వరకు ఏదో ఒక అక్షరం కలిసి ఉంటుందన్నమాట. కాబట్టి ఆ అక్షరాలకి మాత్రం ఉండదన్నమాట. ఆ నుండి అహా వరకు ఉన్నటువంటి అక్షరాలకి హలంతు ఇవ్వకూడదు. మనం హలంతు ఇచ్చేదల్లా కేవలము వ్యంజన్ కా నుండి హా వరకు ఉన్నటువంటి అక్షరాలకి మాత్రమే వ్యంజన్ ఇస్తామన్నమాట. అది జాగ్రత్తగా ఒకసారి గమనించుకుంటే మనకి ఆ వర్డ్ అనేది తప్పులు పోవన్నమాట. ఇలా మీరు ఇంకా కొన్ని పదాలని ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఎగ్జామ్స్లో తప్పు పోకోకుండా కరెక్ట్గా రాయొచ్చు అనమాట. ఈ వీడియో అడిగినందుకు చేయడం జరిగిందనమాట. Thank you all of you. మన ఛానల్లో ఈ టెట్ డిఎస్సికి వెళ్ళేటటువంటి వాళ్ళకి హిందీ కంటెంటు 6th నుండి 10th వరకు అన్నీ కూడా బిట్స్ రాసి ఉన్నాయి, అలాగే లెసన్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఏంటంటే సాహిత్యము, grammer సైకాలజీ ఇవి కూడా అన్నీ చాలా వీడియోలు ఉన్నాయి, బాగా ఉపయోగపడతాయి అవి. ఇవన్నీ కూడా ఇలా మనం సింపుల్ సింపుల్ ట్రిక్స్గా ఒక బండ గుర్తుగా పెట్టుకొని ఎలా రాయాలో అనేది చాలా ట్రిక్స్ తోటి చెప్పబడ్డాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం చెప్పుకున్నాం ఏంటి, హలంత్ అనేది కేవలము వ్యంజన్ అక్షరాలకి మాత్రమే ఇవ్వాలి, స్వర అక్షరాలకి ఇవ్వకూడదు అని చెప్పి ఒక ట్రిక్ చెప్పుకున్నాం అన్నమాట. అట్లా ప్రతి దాంట్లో కూడా grammer వాటిలో కూడా మనకి ట్రిక్స్ తోటి మనం చక్కగా చెప్పబడింది అనమాట. అవన్నీ కూడా చూసి మీరు నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. Thank you all of you.